హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు రెసిపీ పాలకూర పన్నీర్ కర్రీ. తయారీ విధానం: ముందుగా కడాయిలో నూనె వేసుకొని పన్నీర్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పాలకూరని గ్రైండర్ చేసుకోవాలి. తర్వాత ఒక ముద్ద వెల్లుల్లిపాయ, అల్లం వేసుకున్న ముద్దని బాగా ఉల్లిపాయల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కొరియాండర్ పౌడర్. ఆ మసాలాలన్నీ ఉల్లిపాయలకి పట్టించేలా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పాలకూరని కర్రీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న పన్నీరుని ఆ ఉడుకుతున్న మిశ్రమంలో బాగా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
తర్వాత కాసేపు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేలా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my video. Me Veronica Andhra ruchulu and gardening.